దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన అనుదిన వాక్య ధ్యానం క్యూటీ క్వైట్ టైం కార్యక్రమ వీక్షకులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట Vision QT Fellowship తరఫున శుభములు, ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ ఈ ధ్యాన కార్యక్రమం ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, నేటి ధ్యానం కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగం ద్వితీయోపదేశ కాండము నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనము నుండి ముప్పై ఒకటో వచనం వరకు. రండి, మీ దగ్గర బైబిల్స్ అందుబాటులో ఉన్నట్లయితే వాక్య భాగం తెరచి మీ నిమిత్తమై నేను ఇరవై మూడు నుండి ముప్పై ఒకటి వరకు చదివి వినిపిస్తాను. జాగ్రత్తగా వినాల్సిందిగా మీకు ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. వాక్య భాగం చదువుకుందాం. మీ దేవుడైన యెహోవా మీకు ఏర్పరిచిన నిబంధనను మరచి నీ దేవుడైన యెహోవా నీకు ఆజ్ఞాపించినట్లు ఏ స్వరూపం కలిగిన విగ్రహమునైనను చేసుకొనకుండునట్లు మీరు జాగ్రత్త పడవలెను. ఏలయనగా నీ దేవుడైన యెహోవా దహించు అగ్నియు రోషంగల దేవుడై ఉన్నాడు. మీరు పిల్లలను పిల్లల పిల్లలను కని ఆ దేశమందు బహుకాలము నివసించిన తరువాత మిమ్మల్ని మీరు పాడు చేసుకొని ఏ స్వరూపము కలిగిన విగ్రహమునైనను చేసి నీ దేవుడైన యెహోవా కోపం పుట్టించి ఆయన కన్నుల ఎదుట కీడు చేసిన ఎడల మీరు యొర్దాను దాటి స్వాధీనపరచుకొనబోవు దేశంలో ఉండకుండా త్వరలోనే బొత్తిగా నశించిపోదురని భూమి ఆకాశములను మీ మీద సాక్షులుగా ఉంచుచున్నాను. ఆ దేశమందు బహుదినములుండక మీరు బొత్తిగా నశించిపోదురు. మరి యెహోవా జనములలో మిమ్మను చెదరగొట్టు చెదరగొట్టును. యెహోవా ఎక్కడికి మిమ్మల్ని తోలివేయును అక్కడికి జనులలో మీరు కొద్దిమంది మిగిలి ఉందురు. అక్కడ మీరు మనుషుల చేతి పని అయిన కర్ర రాతి దేవతలను పూజించెదరు. అవి చూడవు, వినవు, తినవు, వాసన చూడవు. అయితే అక్కడ నుండి నీ దేవుడైన యెహోవా మీరు వెతికిన ఎడల నీ పూర్ణ హృదయముతో నీ పూర్ణ ఆత్మతో వెతికినప్పుడు ఆయన నీకు ప్రత్యక్షమగును. ఈ సంగతులన్నీ నీకు సంభవించిన తర్వాత నీకు బాధ కలిగినప్పుడు అంత్యదినములలో నీవు నీ దేవుడైన యెహోవా వైపు తిరిగి ఆయన మాట వినిన ఎడల నీ దేవుడైన యెహోవా కనికరంగల దేవుడు గనక నిన్ను చెయ్యి విడువడు, నిన్ను నాశనము చేయడు. తాను నీ పితరులతో ప్రమాణము చేసిన నిబంధనను మర్చిపోడు. చదవబడ్డ లేఖన భాగమును దేవుడు నేటి మన ధ్యానం కొరకు దీవించి ఆస్వాదించునుగాక.
ప్రియులారా, నేటి ఈ ధ్యాన భాగం పూర్తిగా చదివిన తర్వాత దీని కొరకు ఏర్పాటు చేసినటువంటి ప్రధాన అంశము హెచ్చరికలు మరియు వాగ్దానములు. నేటి ప్రధాన అంశం వార్నింగ్స్ అండ్ ప్రామిసెస్. ప్రియులారా, ఈ అంశమును ఆధారం చేసుకొని నేటి పాఠ్యభాగం సారాంశాన్ని జాగ్రత్తగా మనం గమనించినట్లయితే, దేవుణ్ణి కనిపించే రూపములో మార్చడానికి చేసే ఏ ప్రయత్నమైనా ఒక విధమైనటువంటి విగ్రహారాధన అవుతుంది. ఇశ్రాయేలీయులు దేవునితో తమ ఒడంబడిక నిలబెట్టుకోవడంలో విఫలమైనందున వారు కనాను దేశంలోనికి ప్రవేశించలేకపోయారు. అదే విషయాన్ని మోషే ఇశ్రాయేలీయులతో చెప్పాడు. వారు తమ కొరకు ఒక విగ్రహాన్ని ఎన్నటికీ చేయవద్దని ఆయన వారిని కోరాడు. ముఖ్యంగా పదిహేను అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో ఇశ్రాయేలీయులు విగ్రహారాధనలో పడిపోతే వారు చెల్లించవలసినటువంటి వెల ఎంత ఘోరమైందో, వారు కలిగేటువంటి నాశనం, అలాగే వారు అక్కడి నుంచి వేరే దేశానికి చెరగా తీసుకొని పోబడడం, భవిష్యత్తులో వారు విగ్రహారాధన వైపుకు తిరిగి చివరికి విగ్రహాల వ్యర్థతను వారు తెలుసుకోగలుగుతారనే సంగతి దేవుడు వారికి హెచ్చరిక రూపకంగా తెలియజేస్తున్నాడు ఈ పాఠ్యభాగంలో. ఒకవేళ ప్రియులారా, అన్ని సమయాలలో వారు నిజంగా దేవుని వైపు తిరిగితే ఆయన దయతో తన నిబంధన జ్ఞాపకం చేసుకుని వారిని పునరుద్ధరిస్తాడని నేటి సారాంశం జ్ఞాపకం చేస్తుంది ప్రియులారా. కనుక ఇందులో దేవుడు ఎవరో జాగ్రత్తగా మనం గమనించినట్లయితే ఇరవై తొమ్మిది నుండి ముప్పై ఒక వచనాల ఆధారంగా దేవుడు తన నిబంధనలను ఎన్నడూ మర్చిపోడు. తన ప్రజలు తిరిగి వచ్చేంత వరకు ఆయన వేచి ఉంటాడు. నిజంగా దేవుడు ఎంత జాలి, దయ, కనికరం కలిగిన దేవుడు. ప్రియులారా, మనము వాక్యానుసారంగా నమ్మకంగా బ్రతకలేకపోయినప్పటికీ మనం కనికరించిన దేవుడు మరొక నూతన సంవత్సరం అనే దయా కిరీటముగా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మనకిచ్చాడు ప్రియులారా. కనుక ఇశ్రాయేలీయులు ఆ నిబంధన ఉల్లంఘించినప్పటికీ దేవుడు వారిని విగ్రహాల నుంచి తొలగిపోవాలని కోరుతూ వారు తిరిగి ఆయన వైపు వస్తే కనుక వారు అంగీకరిస్తానని, చాలా ఆలస్యమైపోయిందని అనుకోవాల్సిన విషయం ఏమీ లేదని, నిబంధన వాక్యం ప్రకారం మనము జీవితాలను తిరిగి సర్దుబాటు చేసుకోగలిగితే ప్రియులారా తప్పకుండా దీవించబడతామని నేటి పాఠ్యభాగం మనను హెచ్చరిక చేస్తుంది ప్రియులారా. కనుక ఆయన హెచ్చరికలు, వాగ్దానాలు మనకున్నాయి ప్రియులారా. ఆయన మాట నమ్మితే దీవించబడతాం, నమ్మకపోతే ఎలా నశించిపోతామో వాక్యంలో నుండి ప్రియులారా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. కనుక ఈ రోజున ప్రియులారా మన జీవితము సరి చేసుకోవడానికి చక్కటి అవకాశం దేవుడు మరొక సంవత్సరం మనకు ఇవ్వడం ద్వారా అనుగ్రహిస్తున్నాడు ప్రియులారా. కనుక ఈ సమయంలో దేవుడు మనకు నేర్పించే పాఠముగా పంతొమ్మిది నుండి ఇరవై వచనాలలో ఆధారం చేసుకొని, మానవులు ఏ విగ్రహాన్ని తయారు చేసినా చివరిలో అది వారి స్వార్థపూరితమైన కోరిక నెరవేర్చుకున్నట్టుకు మాత్రమే అని మనం గమనిస్తున్నాం ప్రియులారా. కొలసి మూడు ఐదు ప్రకారంగా నిజముగా దేవుడు ఆయన ఎంత న్యాయమైన దేవుడో మనం గమనిస్తున్నాం ప్రియులారా. మనం గొప్ప దేవుణ్ణి మన యొక్క సంకుచితమైనటువంటి ఆలోచనలకు పరిమితం చేయలేం. అలాగే దేవుణ్ణి రాళ్ళు, చెట్లు, అన్ని రకాల భూ సంబంధమైన రూపాలలోనికి మనము మార్చలేము, ఆయనను అలా వ్యర్థపరచలేం ప్రియులారా, వ్యర్థపరచకూడదు కూడా. కనుక దేవుని ప్రజలు వారి కోరికలను సిలువకు వేసి పరిశుద్ధాత్మ దేవుని నడిపింపులో జీవించాలనేటువంటిదే గలతీ పత్రిక ఐదు ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాల్లో మనం గమనిస్తున్నాం ప్రియుల. కనుక దేవుని యొక్క వాగ్దానాలు, దేవుని యొక్క హెచ్చరికలు ప్రియులారా మన పట్ల దేవుడు ఎప్పటికప్పుడు బయలుపరుస్తూ ఉండగా మన జీవితాన్ని సరి చేసుకుందాం, సరిచూసుకుందాం. వాక్యపు వెలుగులో ప్రియులారా, వాక్యం ద్వారా దేవుడు అనుదినం, ముఖ్యంగా ఈ క్వైట్ టైం ద్వారా, క్యూటీ ద్వారా ఆయన మాట్లాడుతుండగా మన జీవితాలు సరి చేసుకొని ముందుకు వెళదాం ప్రియులారా. ఈరోజు మరొక అవకాశం దేవుడిచ్చాడు కనుక దేవుని విగ్రహారంగా మార్చడం ఒక ఘోరమైన నేరం ప్రియులారా. కనుక దేవుడు ఆత్మస్వరూపి, ఆయనను నిజముగా ఆశించినటువంటి వారికి ఆయన దొరికే దేవుడు, తన ప్రజలతో ఆయన మాట్లాడే దేవుడు, వారిని ఆదరించే దేవుడు. కనుక ఆయన హెచ్చరికలు, ఆయన వాగ్దానాలు మరిచితరా అని ప్రియుల. ఈరోజు కూడా మరొకసారి దేవుడు తన మాటల ద్వారా మన జ్ఞాపకం చేస్తూ ఉండగా ఇప్పటికీ ఆలస్యం కాలేదు. ఈ క్షణమందైనా ప్రభువా నా పొరపాటు నేను గమనిస్తున్నా, క్షమించమని ప్రియులారా ప్రభు దగ్గరకు వస్తే మనం నిజముగా ఆదరించే దేవుడు, ఆశీర్వదించేటువంటి దేవుడు. కనుక ప్రియులారా రండి, ఆ ప్రభు సన్నిధానంలో ప్రార్థన చేయుటకు మనం కొంత సమయం గడుపుదాం. ప్రార్థన. ప్రభువా, నా హృదయంలో రహస్యంగా దాగి ఉన్న దురాశ అనే విగ్రహాన్ని తీసివేయండి, మరియు నిన్ను మాత్రమే సేవించుటకు నాకు మాకు సహాయం చేయండి. మీ వాక్యపు వెలుగులో మా జీవితాలు సరిచూసుకొని సరిచేసుకొని నమ్మకంగా సాగిపోవడానికి మీ హెచ్చరికలు, వాగ్దానాలు కనిపెట్టు కృప మాకు అనుగ్రహించమని క్రీస్తు పేరట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రియులారా, ప్రభువారు తన వాక్యం ద్వారా అనుదినం మనతో మాట్లాడుతూ ఉండగా ఈ అనుదిన ధ్యాన కార్యక్రమాలు మన జీవితానికి ఎంతో ఉపయోగకరంగా, మేలుకరంగా మనం తీసుకుందాం. నిజంగా మనతో మాట్లాడిన ఆ దేవుని మాటలు ఇతరులతో పంచుకోవడం ద్వారా వారి విశ్వాసాన్ని కూడా బలపరచుట్లు ప్రియులారా మన ఈ క్వైట్ టైం షేరింగ్ ఎంత ఉపయోగకరంగా ఉంటుందో ప్రియులారా, దేవుడు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతుండగా సరి చేసుకుందాం, సరి చూసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి దేవుడిచ్చిన ప్రతి వాగ్దానం చేత పట్టుకొని యేసుక్రీస్తునందు ఆయన మనకిచ్చిన ప్రతి వాగ్దానం అవును ఆమెనట్టుగా మన జీవితంలో ఉండునట్లుగా ప్రియులారా వాక్యం ఆధారం చేసుకుని వెళ్దాం. వాక్య ప్రజలంగా బ్రతుకుదాం. అలాంటి గొప్ప బ్రతుకు దేవుడు మనకు అనుగ్రహించాలని మనసారా కోరుకుందాం. ప్రియులారా, ఈ అనుదిన ధ్యాన కార్యక్రమాలు మీకు నిజంగా ఉపయోగకరంగా ఉన్నట్లయితే మీ అనుభవాలు, అనుభూతులు మాతో పంచుకోండి. మేము సంతోషిస్తాం, ప్రభువును స్తుతిస్తాం. అనేకుల విశ్వాసాన్ని బలపరచగలిగేటువంటి ఈ కార్యక్రమాలను అనేకులకు పరిచయం చేయవలసిందిగా మీకు కూడా ప్రభు పేరిట మనవి చేస్తూ, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఏ ఉద్దేశం కొరకు మనకు అనుగ్రహించబడిందో ఆ ఉద్దేశం నెరవేర్చబడే విధంగా దేవుడే తన మహాకృప మన పట్ల చూపించాలని ఆశిస్తాం. అంతవరకు దేవుని దయ కృప మన మీద ఉండి మనను తన మహిమ కొరకు నిలబెట్టి నడిపించును గాక. Thank you. God bless you all.